కొమరంభీం డిస్టిక్, ఆసిఫాబాద్ జిల్లా, సిర్పూర్ టి మండలం, లక్ష్మిపూర్ గ్రామ పంచాయతీ. నా పేరు పిప్రె రాందాస్, సర్పంచ్ ఎన్నికయ్యాను. ఇంతకుముందు మా మిసెస్ గారు పిప్రె సప్న గారు సర్పంచ్, ఇంతకుముందు సర్పంచ్ అయ్యారు. తర్వాత ఇప్పుడు నేను పిప్రె రాందాస్ గారిని నేను రెండోసారి సర్పంచ్గా ఎన్నికయ్యాను. నా గ్రామ ప్రజలు అందరూ నా ఇంతకుముందు చేసిన అభివృద్ధిని చూసి రెండోసారి నన్ను ఆదరించిండ్రు.
మీరు ఇంతకుముందు ఫస్ట్ సారి మీ భార్య సర్పంచ్గా చేశారు, మీ కుటుంబం మీ అభివృద్ధి చూసి మళ్ళీ మీకు సెకండ్ టైం ఇచ్చారు.
అవును.
గత 5 ఏళ్ళ పాలనలో మీరు అభివృద్ధి ఏం చేశారు?
సీసీ రోడ్లు, వాటర్ ఫెసిలిటీ, వాటర్ ట్యాంకీలు కట్టించినాము. ఎక్కడైనా నీళ్ళ సమస్యలు ఉండే ఆ సమస్యల్ని మేము పరిష్కరించినాము. డ్రైన్స్, సైడ్ డ్రైన్స్ కట్టించినాము. ఏ సమస్య ఉన్నా కూడా అన్ని సమస్యలకు మనం ముందుకు నడిచి అన్ని పనులు చేయించినాం. చేయించినందుకు మా గ్రామ ప్రజలు అందరూ నన్ను రెండోసారి సర్పంచ్గా ఆదరించినారు.
మీరు
గత 5 సంవత్సరంలో బీఆర్ఎస్ తరపు నుంచే మా ఆవిడ గారు సర్పంచ్ అయ్యారు. అది కూడా కోనేరు కోనప్ప ఆధ్వర్యంలో, కృష్ణ గారి ఆధ్వర్యంలో సర్పంచ్ అయ్యారు. ఇప్పుడు కూడా సెకండ్ టైం కూడా నేను పిప్రె రామదాస్ని మళ్ళీ ఒకసారి కోనేరు కోనప్ప నన్ను ఆధ్వర్యంలో ఇంకోసారి మనకు ఛాన్స్ ఇచ్చిండు. మనకు ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి నేను రెండోసారిగా సర్పంచ్ అయ్యా.
మీరు గ్రామ
అభివృద్ధి కోసం ఇప్పుడు హామీలు ఇచ్చినాము. అంటే సైడ్ డ్రైన్స్, ఇంకా కొన్ని సగం పని మిగిలింది కదా ఇందిరమ్మ ఇండ్లకు.
ఎలాంటి హామీలు? ఇందిరమ్మ ఇల్లు ఇంతకుముందు ఎన్ని వచ్చాయి?
ఇంతకుముందు 16 వచ్చినాయి.
ఓకే. రేషన్ కార్డు విషయంలో?
చాలా జరిగింది. రేషన్ కార్డులు.
పింఛన్ విషయంలో?
అవును, పింఛన్ ఇంతకుముందు చేయించినాము. రేషన్ కార్డులు లేకుండే, బాగా మందికి రేషన్ లేకుండే, అవి కూడా చేయించినాము.
ఇది మెయిన్.
ఇంకా ఎన్నికైన ఇప్పుడు మా ఉప సర్పంచ్ గారు, మా వార్డు మెంబర్లు అందరం కలిసి కట్టుగా మనము ఇంకా ముందుకు సాగాలని, అన్ని పనులు ఏది పెండింగ్ ఉన్నా కూడా మనం చేయిస్తామని హామీలు ఇచ్చినాము, చేయించి తీరుతాము. ఇంకోటి మన శ్రీ సిద్ధి టొంకిని ఆంజనేయుడు ఉంది, ఇక్కడ ఉంది టెంపుల్.
చాలా ఫేమస్.
చాలా ఫేమస్ టెంపుల్. ఎందుకంటే ఈ టెంపుల్ దగ్గర దాదాపు లేదన్నా కూడా హైదరాబాద్ నుంచి, మంచిర్యాల నుంచి, ఇటు నాగ్పూర్, చంద్రపూర్ నుంచి మన దగ్గర టెంపుల్లో దర్శనానికి వస్తారు. అది చాలా పెద్ద హనుమాన్ ఆంజనేయుడు. చాలా ఇంకా ముందు ముందుకు మంచి డెవలపింగ్ చేయడానికి ముందుకు వస్తున్నాను. రెండోసారి నన్ను గెలిపించినందుకు గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని ఒక హామీ ఇస్తున్నా.
ఓకే.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, సిర్పూర్ టౌన్ మండలం, గ్రామ పంచాయతీ లక్ష్మీపూర్. నా యొక్క పేరు గాడి శేఖర్. మా యొక్క సర్పంచ్ గారు పిప్రే రామదాస్ గారు. నేను ఉప సర్పంచ్గా ఎన్నికయ్యాను. కావున మాకు సహకరించిన గ్రామ పంచాయతీ పెద్దలు, మా వార్డు మెంబర్లు, వాళ్లకు పేరు పేరున ధన్యవాదాలు. మా యొక్క గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయడానికి మేము ముందుకు వచ్చినాం. ఈ యొక్క గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే ఇంతకుముందు జరిగిన అభివృద్ధి, రేషన్ కార్డులు, పెన్షన్లు, చాలా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మేము ఇద్దరం కలిసి ఐకమత్యంగా వెళ్ళి అక్కడ ఆ సమస్యని వెంటనే పరిష్కారం చేయగలుగుతున్నాం. ఇప్పటికిప్పుడు ఈరోజు జరిగిన కార్యక్రమాలు కూడా చాలా వరకు అటెండ్ అయినాం, అందులో పాల్గొన్నాం, వాటిని పరిష్కారం చేసినాం వాటిని. ఇక ముందుకు కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా, ఊరు ఎక్కడ అభివృద్ధి కాలేదో ఆ అభివృద్ధి కోసం కంపల్సరీ మేము కొట్లాడతాం, ఫండ్స్ తీసుకొస్తాం, అభివృద్ధి చేయగలుగుతాం. అలాగే మా గ్రామ పంచాయతీలో ఒక పెద్ద టెంపుల్, శ్రీ సిద్ధి హనుమాన్ టెంపుల్ అనేది టోక్ని అనే విలేజ్లో టెంపుల్ ఉంది. దానికి గత పురాణ చరిత్ర ఉన్నది, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర. ఆ యొక్క చరిత్రకు దాని ముంగటిన ఒకటి పెనుగంగ అనేది ఉన్నది నది. దానికి చాలామంది ఎక్కడెక్కడి నుండో వచ్చి ఆ యొక్క నదికి వెళ్ళి గంగా స్నానాలు చేసుకొని టోక్ని శ్రీ సిద్ధి హనుమాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. కావున సంవత్సరానికి ఒకరోజు మహాపాదయాత్ర, 24 సంవత్సరాల పాదయాత్ర, ఇది పోయిన సంవత్సరం తోటి 24వ పాదయాత్ర. ఆ యొక్క పాదయాత్రకు ఇది అందరికీ తెలిసిన విషయమే. చాలామంది కొన్ని లక్షలాది భక్తులు ఎక్కడెక్కడి నుండో వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటారు. ఆ యొక్క టెంపుల్ చాలా గొప్ప టెంపుల్ కాబట్టి అంతమంది భక్తులు వచ్చి ఆ యొక్క టెంపుల్ని దర్శించుకుంటారు. కావున ఈ యొక్క టెంపుల్ ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాము. సర్పంచ్ నేను ఐకమత్యంగా ఉండి, మా తోటి వార్డు మెంబర్లు, మా తోటి మమ్మల్ని మాకు ముందుండి గెలిపించిన పెద్దలు మాతో పాటు ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటాం. ఎక్కడ అభివృద్ధి అయినా కూడా చేయడానికి మేము ముందుకెళ్దామని కోరుకుంటున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, మా వార్డు మెంబర్లందరికీ ధన్యవాదాలు.